వైసీపీ వాళ్ళే వ్యతిరేకత. వైసీపీ జగన్మోహన్ రెడ్డి వచ్చేనే ఎప్పుడు కూడా కాన్వాయికి అడ్డుపడి జనాలు అన్న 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 అని పుష్పగుచ్చాలు ఇచ్చి అడ్డుపడేటువంటి పరిస్థితి నుంచి జగన్మోహన్ రెడ్డి అడగోతంటే చూసే పరిస్థితి కూడా లేదు లాస్ట్ పులివెందుల్లో. అసలు జగన్మోహన్ రెడ్డికి వర్గమే లేకోకుండా అవినాష్ రెడ్డి వర్గం తప్ప ఈడ పులివెందుల్లో వైఎస్ పెద్ద వైఎస్ వాళ్ళ వర్గమే లేకుండా పోయింది. కారణం ఏంటంటే వాళ్ళను అంతరించి చేయడానికే అవినాష్ రెడ్డి పుట్టుకు పుట్టుకొచ్చినాడు. అంటే వాళ్ళ నాశనం చేయడానికే అవినాష్ రెడ్డి. పులివెందుల్లో అవినాష్ రెడ్డి వర్గం తప్ప వైఎస్ జగన్మోహన్ రెడ్డి వర్గం లేదు. కాబట్టి పులివెందుల్లో వైఎస్ వాళ్ళే అయిపోయిన తర్వాత ఇక్కడ వాళ్ళ గురించి భయపడే పరిస్థితి లేదు. పుల్లంగల సెంటర్ ఎవరైనా ఏలుపెట్టి చూపించాలి చేసిన తప్పులు. వందల కోట్లు చేయని అభివృద్ధిని కూడా చేసినట్టుగా చూపించి డబ్బులు దండుకున్నారు. అది ప్రజలకు ఏం చేస్తా అంటే వచ్చినప్పుడు అలా అవినాష్ రెడ్డి, రాజశేఖర జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు అంత ఇంత కార్యకర్తలకు ఏదో అంటారు కదా, ఎంగిలి మితుకులు రాల్చినట్టు వీళ్ళు కోట్లు సంపాదించుకొని వేల రూపాయలు ఇచ్చేస్తున్నారు. ఆ తృప్తిలో ఉన్నారు. తెలుసుకున్న వాళ్ళు ఎవరు పోవడం లేదు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అవినాష్ రెడ్డి గారికి కానీ.
ఈ వివేక హత్యకు సంబంధించి ఎవరికి లాభం, ఎవరి పాత్ర ఉండుండొచ్చు అనేది ఇక్కడ స్థానికంగా ఎక్కువ ప్రజల అభిప్రాయం ఏంటి?
ఇక్కడ రాజకీయం పుట్టినప్పటి నుంచి ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి పెద్ద వయస్సు వాళ్ళు చిన్న వయస్సు వాళ్ళు అనేది ఉంది. ఇక్కడ వైఎస్ వాళ్ళు రాజశేఖర రెడ్డి రాజారెడ్డి ఉన్నంత కాలం చిన్న వయస్సు వాళ్ళని ఎప్పుడు రానిచ్చేవాళ్ళు కాదు. వీళ్ళకు ఒళ్ళంతా విషయం అన్నమాట. కంటి చూసే కంటి చూపు మేర కాలిపోవాల్సిందే, మాట్లాడితే వినపడే మేర ఎవరైనా నాశనం అయిపోవాల్సిందే. అలాంటి భావోద్వేగాలు ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా వీళ్ళని దగ్గర రానిచ్చేవాళ్ళు కాదు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత తర్వాత రాజకీయ కోణాలు, వాళ్ళ కుటుంబ సమస్యలు అన్నీ కూడా ఎవరు చూసుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఆ సమయంలో ఆధిపత్య పోరు ముఖ్యమైంది. ఇక్కడ ఇంకా రాజశేఖర రెడ్డి వెళ్ళిపోయిన తర్వాత మనం ఇక్కడ ఆధిపత్యం చలాయించాలా. కాబట్టి పెద్ద ఆయన వైఎస్ వివేకానంద రెడ్డి గారు బతికున్నంత వరకు ఈ నా అన్న కుటుంబాన్ని కానీ నా కుటుంబం కానీ పులివెందుల ప్రజలను కానీ చేయి విడిచిపెట్టానని చెప్పేసి ముక్త కంఠంతో గట్టిగా ఉండేవాడు ఆయన. కాబట్టి ఆ బుద్ధు విష విషప్రయోగంలో భాగంగానే వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్ ఏంటంటే, ఒకవేళ ప్రభుత్వం రేపొద్దున టీడీపీ పోయిన తర్వాత వైసీపీ వచ్చే పరిస్థితులు ఉన్నాయి కదా, ఇక్కడ ఏదో వ్యతిరేకత, ఒక్కసారి సీఎం ఒక్కసారి సీఎం అని పడి రోడ్లలో పడి ఎక్కడ చూసినా ఉండా చేద్దాంలే అనుకుంటున్నారు. ఒకవేళ ఇతన్ని కూడా చేస్తే పొరపాటున మనం ఆ బుద్ధి ఇతన్ని మళ్ళీ ఏదో ఒక ఎమ్మెల్సీ ఇచ్చి ఒక గవర్నర్ కోటాలోనో లేకపోతే ఇంకో కోటాలోనో ఇచ్చేస్తే అప్పుడు మళ్ళీ పెద్ద వయసు వాళ్ళ క్వార్టర్ ఉంటుంది. వైఎస్ వివేకానంద రెడ్డి బతికి ఉంటే మళ్ళీ ఆయన ఎక్కడైనా కూడా వంద పెద్ద వయసు వాళ్ళ కాడికి పోయే వాళ్ళు తప్ప వీళ్ళ కాడికి పోయేవాళ్ళు కాదు.